పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. ప్రియులారా, మీ అందరినీ కూడా సామాన్య కాలపు 33వ ఆదివార ప్రసంగ ధ్యానాంశమునకు హృదయపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. లూకా సువార్త 21వ అధ్యాయము వచనములు 17 నుంచి. నా నామము నిమిత్తము మిమ్ములను అందరూ ద్వేషింతురు, కానీ మీ తల వెంట్రుక కూడా రాలిపోదు. మీ సహనము వలన మీరు మీ ప్రాణములు దక్కించుకొందురు. ప్రియులారా, నేటి సమాజపు క్రైస్తవులందరూ కూడా ఎటువంటి క్రైస్తవ్యాన్ని అనుసరిస్తున్నారు అంటే, నేను జ్ఞానస్నానమును తీసుకున్నాను, దివ్య సంస్కారములను నేను పాటిస్తున్నాను, ప్రతిరోజు ప్రతి ఆదివారము నేను దివ్యబలి పూజలో పాల్గొంటున్నాను, యేసు ప్రభుల వారు అనుగ్రహించినటువంటి ఆ అనుగ్రహానుసారము నేను ఈ లోకంలో ఉంటున్నాను. నేను ఏమి చేసినా ఏమి కాదు, ఎందుకంటే నేను జ్ఞానస్నానం తీసేసుకున్నాను. ఆదివారం ఒక్కరోజు మాత్రమే నేను చర్చికి వెళ్తున్నాను, కాబట్టి నేను ఏం చేసినా సరిపోతుందిలే, నేను ఎలా ఉన్నా సరిపోతుందిలే అని చెప్పేసి నేటి క్రైస్తవులు అందరూ కూడా ఆ విధంగా జీవించేస్తున్నారు. ఆరాకోర భక్తితో, అల్ప విశ్వాసముతో వారు జీవిస్తూ తమ జీవితమును ఆ విధంగా వారు ముందుకు తీసుకెళ్తూ ఉన్నారు. కానీ ఈ తరానికి నాటి తరానికి చాలా వ్యత్యాసం ఉందండి, చాలా తారతమ్యం ఉంది. ఎందుకంటే నాటి క్రైస్తవులు అందరూ కూడా యేసయ్యతోనే జీవితం, యేసయ్యతోనే పయనం, ఆయన వలనే మేము జీవిస్తున్నాము, ఆయనతోనే మేము జీవిస్తాము, మాకు ఉన్నవి, మాకు రాబోయేవి, మేము ఇప్పుడు మేము అనుభవిస్తున్నవి అన్నీ కూడా కేవలము దేవాతి దేవుడు మాకు అనుగ్రహించాడు అని చెప్పేసి వారి భక్తిని వారు కట్టుకున్నారు, వారి భక్తిని వారు నిలబెట్టుకున్నారు. కానీ నేటి సమాజపు క్రైస్తవులైనటువంటి మనము ఎటువంటి క్రైస్తవ్యాన్ని మనము ముందుకు తీసుకెళ్తున్నాము అంటే, అరే నేను క్రైస్తవుని, నేను ఎన్ని తప్పులు చేసినా, నన్ను ఎవరు ఏమని అన్నా నాకేమీ భయము లేదు, నేను ఎవరికి కూడా భయపడ అవసరం లేదు, నేను దొంగతనం చేస్తాను, వ్యభిచారం చేస్తాను, అబద్ధాలు ఆడుతాను, ఇతరులపై నిందలు వేస్తాను, ఇతరులను నేను నా నోటికి వచ్చిన విధంగా నేను ఏం మాటలైనా అనేస్తాను, ఇతరుల గురించి చెడుగా మాట్లాడుతాను, ఎవరు చూడట్లేదులే, ఎవరు వినట్లేదులే, ఎవరు రావట్లేదులే, కాబట్టి నేను నా ఇష్టానుసారంగా నేను జీవిస్తాను, నాకు నేనే రాజును, నాకు నేనే మంత్రిని, నాకు నేనే రాణిని అని చెప్పేసి నేటి తరపు క్రైస్తవులు అందరూ కూడా ఈ త్రోవలో నడుస్తున్నారండి. కానీ మనందరికీ కూడా క్రీస్తు రాకడ సమయం అనునటువంటిది ఒకటి ఉందని తెలిసినప్పటికీ, ఎరిగినప్పటికీ, వింటున్నప్పటికీ, ఆ సత్య బోధను మనము అంగీకరిస్తున్నప్పటికీ కూడా మనకు క్రీస్తు ప్రభుల వారు అంటే భయము లేకుండా పోతుంది. క్రీస్తు ప్రభుల వారిని మనము ఒక చులకనగా చూస్తున్నాము. ఆయన యొక్క రాకడను మనం ఎక్కువగా పట్టించుకోవట్లేదు. ఎందుకంటే ఆయన యొక్క తోటలో మనం ఉన్నప్పుడు మనందరికీ కూడా కష్టాలు రావచ్చు, బాధలు రావచ్చు, నిందలు రావచ్చు, మిగతా ఏవి ఏవి ఏవైనా రావచ్చు. కానీ ఈ ధరణిలో నీవు ఉన్నంత కాలము ఆయన చిత్తానుసారంగా మనం జీవించినప్పుడు, ఆయన చిత్తానుసారము మనం ముందుకు వెళ్ళినప్పుడు, ఆయన చిత్తానుసారము మనము జీవించినప్పుడు మనలను ఈ లోకము ఏమీ కూడా చేయలేదు. అందుకే ఈ తల్లి శ్రీ సభ ఈ వారం మనందరికీ కూడా పఠనాల ద్వారా తెలియచేస్తుంది, క్రీస్తు రాకడ సమయం ఎప్పుడు ఎలా వచ్చును.
ఎందుకంటే ఆ క్రీస్తుని రాకడా వచ్చినప్పుడు ఆ సమయానికి నీవు సంసిద్ధంగా ఉంటున్నావా? అందుకే ఈనాటి మూడు పఠనాలు అయితేనేమి, సువార్త పఠనము కూడా యుగాంతపు సూచనలను మనందరికీ కూడా తెలియచేస్తుంది. అందుకే మనం ఎటువంటి విశ్వాసమును, భక్తిని కనపరుస్తున్నాము అని చెప్పేసి మనం ఆత్మ పరిశీలన గావించుకోవాలి. మనము మన పూర్వీకుల వలె ఉంటున్నామా, లేకపోతే మనము ఈనాటి సమాజపు ఆలోచనల ప్రకారము మనం ఉంటున్నామా అని చెప్పేసి మనం అందరం కూడా ఆత్మ పరిశీలన గావించుకోవాలి. ఎందుకంటే ఆ సమయము స్వీకరిస్తాము, మేము భయపడట్లేదు, మాకు ఎటువంటి భయం కూడా అవసరం లేదు. మేము యోగ్యతాపూర్వకంగా మేము అవమానాలను, నిందలను అన్నిటిని కూడా మేము ఎదుర్కొంటాము. మేము ఎదుర్కొంటాము. మేము ఇవన్నీ వస్తున్నాయని చెప్పేసి క్రీస్తుని వెడలి పోవటం ఏం జరగదు. నాకు కష్టాలు వస్తున్నాయి, బాధలు వస్తున్నాయి, కాబట్టి నాకు క్రీస్తు అవసరం లేదు అని చెప్పేసే మాట మేము పలకము. ఎన్నైనా రాని, ఎంతమంది అయినా రాని, మమ్మల్ని చంపని, నరకని, మా కుటుంబం నుంచి మమ్మల్ని వేరు చేయని, ఈ లోకం మమ్మల్ని ఈడ్చుకొని పోయి ఏమైనా చేసుకొని మేము మాత్రము యోగ్యతాపూర్వకంగా ఎన్ని అవమానాలకైనా మేము తలదించుకుంటాము అని చెప్పేసి అపోస్తులు అక్కడ పలుకుతున్నారండి. చూడండి, వాళ్ళు భయపడట్లేదు. ఈ విధంగా జరుగుతుందే, మాకు ఈ విధంగా ఉంటుందే, కాబట్టి మేము వెళ్ళము, కాబట్టి మేము చేయము, కాబట్టి మేము ప్రకటించము, కాబట్టి మేము ముందుకు వెళ్ళము అని చెప్పేసి వారు ఏమాత్రం వ్యతిరేకించకుండా వారు సంసిద్ధమవుతున్నారు. ఏమైనా చేసుకోనండి, మాకు ఇబ్బంది లేదు, మేము ఖచ్చితంగా క్రీస్తు కొరకు మేము నిలబడతామని చెప్పేసి అపోస్తులు వాళ్ళందరూ కూడా పలుకుతున్నారండి. అక్కడ చూడండి, భయపడకూడదు, ఎవరేమైనా చేసుకుంటే మనకేమిలే అని చెప్పేటటువంటి ఆ విశ్వాసము మనలోకి రావాలి, మనలో ఉండాలి, మనం ఆ విధంగా ముందుకు వెళ్ళాలండి. అంతేకాని చిన్న కష్టానికి ఏదో వారు ఏదో అన్నారు అని చెప్పేసి మనం కృంగిపోకూడదు. అలా కృంగిపోయే వాళ్ళు విశ్వాసం బలపడరండి ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా. అదేవిధంగా మనందరం కూడా అపోస్తుల కార్యములు 9:5 చదువుకుంటే, సౌలా సౌలా ఎందుకు నీవు నన్ను హింసిస్తున్నావని యేసు ప్రభుల వారు సౌలుతో అన్నారు అక్కడ. అంటే సౌలు గారు పౌలుగా మారక ముందు ఎవరిని హింసిస్తూ ఉండేవాడు? క్రైస్తవులను. చూడండి, ఎందుకు నన్ను హింసిస్తున్నావు అంటే ఇక్కడ క్రీస్తే, క్రైస్తవులంటే క్రీస్తువే. నీవు క్రైస్తవులు హింసిస్తున్నావు అంటే నన్ను హింసిస్తున్నావు అని.
అక్కడ చనిపోయేది ఎవరు? నన్ను, నా బిడ్డలు. సౌలా, ఎందుకు నన్ను హింసిస్తున్నావు? నేను ఎప్పుడు నిన్ను హింసిస్తానయ్యా? నేను హింసించేది ఈ ప్రజలు. ఆ ప్రజలు ఎవరు? నేను కాదా? ఆ ప్రజలు ఎవరు? నా వాళ్ళు కాదా? క్రైస్తవులు ఎవరు? నా వాళ్ళు కాదా? సౌలు, సౌలు, ఎందుకు నన్ను ఆ విధంగా చేస్తున్నావు అని చెప్పేసి ఆ యేసు ప్రభుల వారు సౌలుతో అంటున్నారండి. చూడండి, మన యేసుక్రీస్తు ప్రభుల వారు నువ్వు ఏడ్చినా, నువ్వు బాధపడినా, నీకు ఎటువంటి కష్టం వచ్చినా ఆయన నిన్ను విడువడు. నీ ప్రతి కష్టంలోనూ అన్నిట్లోనూ ఆయన ఉంటాడు, ఉన్నాడు. కాబట్టే సౌలా నన్ను హింసించకయ్యా, సౌలా నన్ను ఏమనకయ్యా, సౌలా వాళ్ళ రక్తాన్ని నువ్వు బయటకు తీసుకుని రామాకయ్యా అని చెప్పేసి అక్కడ ఆ సౌలుతో యేసు ప్రభుల వారు అంటున్నారు. అంటే ఇక్కడ ఏమర్థం చేసుకోవాలి మనము? నువ్వు బాధపడితే ఆయన సంతోషంగా ఉంటాడు అనుకుంటున్నావా? నువ్వు దుఃఖపడితే ఆయనకు ఆనందం అనుకుంటున్నావా? నువ్వు ఆహారం లేక చనిపోతే ఆయనకు సరదా అనుకుంటున్నావా? నీవు నీ కుటుంబము బజారున పడితే ఆయనకు ఆనందోత్సవము అని నువ్వు అనుకుంటున్నావా? కాదండి. మనం దుఃఖపడితే ఆయన దుఃఖపడతాడు. మనం తప్పు చేస్తే ఆయన బాధపడతాడు. అందుకే యేసు ప్రభుల వారు మనలను విడిచిపెట్టి మనకు దూరంగా ఉన్నటువంటి దేవుడు కాదండి. నీ కష్టంలో ఆయన ఉన్నాడు, నీ నష్టంలో ఆయన ఉన్నాడు, నీ ప్రతి అణు అణువులో ఆయన ఉన్నాడు, ఉన్నాడు, ఉన్నాడు. అందుకే ఏడ్చే వాళ్ళను, రోదనతో బాధపడే వాళ్ళను, వీళ్ళందరికీ కూడా ఎవరో వచ్చి వారిని ఓదార్చిన అవసరం లేదండి. యేసు ప్రభుల వారు ఆయనే దగ్గర ఉండి ఓదారుస్తాడు. చూడండి, క్రైస్తవులను హింసిస్తుంటే సౌలా ఎందుకయ్యా హింసిస్తున్నావు నన్ను అంటున్నా. అంటే నన్ను అంటే మనము, అంటే మనం క్రీస్తులో మనందరం కూడా ఏకమండి. అది మనం ఎప్పుడు కూడా మర్చిపోకూడదు. ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని బాధలు వచ్చినా ఆయన మోసాడు, ఆయన భరించాడు. మనం కూడా అటువంటి భారం మనపై పడినప్పుడు మనం ఏం చేయాలంటే ప్రార్థన చేసుకుంటే ఆయన మనతో ఖచ్చితంగా ఉంటాడు. మనలను ఆయన ఎప్పుడు కూడా విడిచిపెట్టాడండి. అది మనం గమనించుకోవాలి, అది మనం ధ్యానం చేసుకోవాలి. అదేవిధంగా మనము మలాకి 4:1 చదువుకుంటే ఏం తెలియజేస్తుంటే, కొలిమి వలె ముందు దినము రాబోవుచున్నది అని చెప్పేసి.
ముందు దినాలు చాలా కష్టపూరితంగా ఉంటాయి. ఆ యొక్క యుగాంతపు సూచనలు చాలా భయంకరంగా ఉంటాయి. ఎలా ఉంటాయంటే, గర్వంతో నిండిన వారు, అహంకారంతో నిండిన వారు, వ్యభిచారులు, ఆజ్ఞలకు ఎవరైతే తల వంచలేదో వారందరూ కూడా ఒక రోజున జవాబు చెప్పేటటువంటి రోజు వస్తుంది, ఖచ్చితంగా వస్తుంది. నువ్వు జవాబుదారివి, నువ్వు చెప్పాలి. You are accountable for everything. నువ్వు సమాధానం చెప్పాలి అని ఈ పట్టణాలు అన్నీ కూడా మనకు తెలియచేస్తున్నాయండి. అందుకే నీ ఆత్మీయ సహవాసం అయితేనేమి, నీ ఆత్మీయ జీవితం అయితేనేమి, నీ ఆత్మీయ పోరాటం అయితేనేమి, నీ ఆత్మీయ పలుకులు, వినికిడి, మిగతా ఏవియు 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 అయినా నీవు ఒక రోజున జవాబు చెప్పాలి. ఎందుకంటే ఆ రోజు వస్తుంది. ఖచ్చితంగా మనము ఆ రోజును ఎదుర్కోవాలి, ఫేస్ చేయాలి ఆ రోజును మనము. ఆ రోజున ఆ ప్రభువా ప్రభువా అలా అండి, ఇలా అండి, వాళ్ళండి, వీళ్ళండి అంటే కుదరదు. అవన్నీ ఏమీ అక్కడ చెల్లవండి. అందుకే మనం బాగున్నప్పుడే మనం ఏ విధంగా ఉంటున్నామని మనము ఆత్మ పరిశీలన చేసుకోవాలి. మలాకి గ్రంథం ఎప్పుడో చెప్పేసింది, ఆ రోజు వస్తుంది. ఆ రోజు వచ్చినప్పుడు నీ డబ్బు, నీ ధనము, నీ పేరు, నీ ప్రఖ్యాతులు, ఇంకా ఇంకా నీ బలగము, బలము, మిగతా ఏవి అయినా ఏవి అండి, నాకు అక్కడ పేరు ఉందండి, ఇక్కడ పేరు ఉందండి, వారి రికమెండేషన్ అండి, వీరి రికమెండేషన్ అని నువ్వు ఎంత వాపోయినా అక్కడ చెల్లవు. అర్థమవుతుందండి? అందుకే నీవు కట్టుకున్నటువంటి భక్తి, నీవు పాటిస్తున్నటువంటి ఆ యొక్క క్రైస్తవ్యం ఏ విధంగా ఉండాలంటే, దేవాతి దేవుడిని చూసినప్పుడు ఖచ్చితంగా వీడు నా ప్రియమైన బిడ్డ, ఈమె నా ప్రియమైన బిడ్డ అని ఆలింగనం చేసుకోవాలి. అంతేకాని ఈ లోక అడజడులకు, ఈ లోక కష్టాలకు, ఈ లోకంలో సంభవించే వచ్చేటటువంటి ఉద్భవించేటటువంటి వేటికి కూడా నీవు భయపడకూడదు. నీవు ఎప్పుడు కూడా తల దించకూడదు, తల వంచకూడదు. అదేవిధంగా మనందరం కూడా 2వ తెస్సలోనిక 3:7 చదువుకుంటే, క్రీస్తు ఆ ఉత్తములను అనుసరింపవలె వారిని దూరంగా ఉన్నడి అని పవిత్ర అని పునీత పౌలు గారు అంటున్నారండి. చూడండి, మీరు ఎంత దూరంగా ఉంటే అంత భాగ్యముని క్రీస్తుని ఎరగని వారికి, క్రీస్తుని అనుసరింపని వారికి, ఏలన చేసే వారికి, పాపం చేసే వారికి, మనోవేదన గురి చేసే వారికి, మంచి తెలియని వారికి, ఇటువంటి అందరికీ కూడా మనం దూరమై ఉండాలని చెప్పేసి రెండవ తెస్సలోనిక 3:7 మనకు తెలియజేస్తుందండి. అందుకే ఎవరైతే అనుసరింపరో వారికి దూరంగా ఉండండి. దేవుణ్ణి అనుసరింపరో, మంచిని అనుసరింపరో, మిగతా మిగతా ఏవైనా క్రీస్తుకు సంబంధించిన మంచికి సంబంధించిన వాడు ఎవరైతే అనుసరింపరో వారందరికీ కూడా మీరు దూరమైపోండి అంతే. వారికి నువ్వు దూరం అయిపోతే నువ్వు క్రీస్తుకు దగ్గర అయిపోతావు అంతే. ఒక చెడు కానీ ఏదైనా వారికి మీరు దూరం అయిపోండి. ఎటువంటి భక్తి లేని వారికైతేనేమి, నేను చెడగొట్టే వారికైతేనేమి, ఆ అపనిందలు వేసే వారికైతేనేమి, ఇంకా లోకానుసారంగా జీవించే వారికైతేనేమి, అహంతో ఉండే వారికైతేనేమి, మిగతా వేటికి వేటికి వేటికైనా దగ్గరైన వారికి మీరు దూరమైపోండి అని చెప్పేసి పునీత పౌలు గారు తెలుపుతున్నారు. వేటికి దగ్గరైపోవాలంటే ఏవైతే నిన్ను క్రీస్తుకు దగ్గర చేస్తాయో వాటికి దగ్గరైపో, ఏవైతే నిన్ను క్రీస్తుకు దూరం చేస్తాయో వాటికి దూరం అయిపో, దూరం అయిపో. ఎంత దూరం అయిపోతే నీకు అంత భాగ్యం, నువ్వు ఎంత దూరం అయిపోతే నీకంత ఆశీర్వాదం, నువ్వు ఎంత దూరం అయిపోతే అంత తీర్పు నీకు తక్కువైపోతుంది. లేదు నేను వాటిని పట్టుకొని ఉంటా, లేదు నేను వాటి సారమే నేను జీవిస్తానంటే జీవించు, నువ్వు క్రీస్తు దూరం అయిపో. అందుకే వేటిని మనం అనుసరించాలో వాటిని అనుసరించాలి, వేటికి దూరం అయిపోయేవాలో వాటికి మనం దూరం అయిపోవాలి. అప్పుడే మనము మంచేదో చెడేదో, సత్యమేదో అసత్యమేదో మనకు తేట తెల్లమవుతుంది. అందుకే ఎవరైతే వీటిని అనుసరింపరో వారందరికీ దూరమైపోండి అని చెప్పేసి ఈ యొక్క పౌలు గారు తెస్సలోనిక ప్రజలకు తెలియజేస్తున్నారు. అదేవిధంగా మనము ఈరోజు చూసిన విధంగా సువిశేష పఠనంలో లూకా సువార్త 21:13 చదువుకుంటే, ఇది మీరు సాక్షులుగా ఉండవలసిన సమయము. ఎవరండి? మనము సాక్షులుగా ఉండవలసినటువంటి సమయము ఇది. ఎటువంటి సమయము? ఏ సమయము? కష్టాలు వచ్చినా, ఈ లోకము నిన్ను ద్వేషించినా, హింసించినా, మనం మాత్రం సాక్షులుగా మనం జీవించాలి. సాక్షులు ఏ విధంగా జీవించారంటే తమ ప్రాణాలను ఇచ్చేశారు దేవుని కొరకై. అపోస్తులు అందరూ కూడా దేవుని సేవలో సాక్షులుగా నిలిచిపోలేదా? పునీతులు ఎందరో సాక్షులుగా నిలిచిపోలేదా? నేటికి కూడా ఎంతోమంది సాక్షులుగా నిలిచిపోవటం లేదా? నీవు కూడా ఈ లోకము నిన్ను ఏమి చేసినను నీవు మాత్రము సాక్షులుగా ఉండవలసినటువంటి సమయం ఇది. బెదిరిపోయి పరిగెత్తమాకు.
వాళ్ళు వచ్చి చంపేస్తున్నారని చెప్పేసి నీ విశ్వాసాన్ని నీవు వదులుకోమాకు. అరే నాకే ఏంటి కష్టాలని చెప్పేసి నువ్వు విశ్వాసంలో క్షీణింపమాకు. సాక్ష్యముగా ఉండవలసినటువంటి సమయం ఇది. నువ్వు నిజమైన విశ్వాసివా, నిజమైన నమ్మకస్తునివా, నిజమైనటువంటి క్రైస్తవును అని తెలిసేటువంటి సమయము కాబట్టి నీవు సాక్షులుగా నువ్వు నిలిచిపో. ఎంతోమంది నిలిచిపోయారు సాక్షులుగా. వారిని అడ్డంగా నరికివేసినప్పటికీ, వారి జీవితాలను ముక్కలు ముక్కలు చేసినప్పటికీ వారు క్రీస్తును వదిలి వెళ్ళలేదు. వారు క్రీస్తును విడనాడి వెళ్ళలేదు. వారు క్రీస్తును వారు వెంబడించటం మరువలేదు. వారు క్రీస్తును ప్రకటించటం మానలేదు. వారు క్రీస్తును బోధించటం మరువలేదు. ఏం చేశారయ్య అంటే, ఎలా ఉన్నారయ్య అంటే, ఎటువంటి ఉదాహరణమైనటువంటి జీవితాన్ని మనకు అనుగ్రహించారయ్య అంటే వారు సాక్షులుగా నిలిచారు. ఈరోజు మనకు తెలియచేస్తున్నారు, మీరు కూడా సాక్షులుగా నిలవండి. మరి నీవు సాక్షిగా ఉంటున్నావా, లేకపోతే సాక్ష్యం వద్దు, సాక్షిగా వద్దు అని చెప్పేసి నీ క్రైస్తవ్యాన్ని నువ్వు వదులుకుంటున్నావా? చెప్పు. నువ్వు సాక్షిగా నువ్వు ఉండవలసినటువంటి సమయం రానే వచ్చింది కాబట్టి, నీ భక్తిని నీవు కనబరుచుకునేటువంటి సమయం వచ్చింది కాబట్టి మరి నిలబెట్టుకో నీ భక్తిని, మరి ఉంచుకో నీ భక్తిని, మరి చూపించుకో నీ భక్తిని, చూపించుకో నీ విశ్వాసాన్ని. ఎందుకంటే అందరూ సాక్షులుగా సాక్షులుగా నిలుస్తూ వచ్చారు. సత్యం సత్యంగానే ప్రకటించారు. అబద్ధాన్ని అది అబద్ధమని చెప్పారు. నువ్వు తప్పు చేస్తున్నావు, తప్పును తప్పుగా నిందించారు. కాబట్టి ప్రియ సహోదరి, ప్రియ సహోదరులారా, ఎంతోమంది సాక్షిగా నిలిచిపోయారు. ఎంతోమంది నేటికి కూడా సాక్షులుగా నిలుస్తున్నారు. మరి నీవు నేను మనందరం కూడా అటువంటి సాక్ష్యంలో మనం నిలబడాలంటే మనకు దేవుని యొక్క ఆశీర్వాదాలు నిండుగా ఉండాలి. అదేవిధంగా మనందరం కూడా 21:18 చదువుకుంటే, కానీ మీ తల వెంట్రుక కూడా రాలిపోదు. మనం భయపడిన అవసరం లేదు, దేవుడు చూసేసుకుంటాడు. ఆయన అన్ని కూడా గమనిస్తున్నాడు. ఆయన చూసుకుంటాడు. మనకి ఎటువంటి అపాయం కానీ, ఎటువంటి బాధ కానీ, ఎటువంటి ఏవి కానీ రాకుండా ఆయన చూసుకుంటాడు. నీ భక్తిలో, నీ విశ్వాసంలో, నీ క్రైస్తవ జీవితంలో నువ్వు జీవించు అంతే. వారి మీద నిందలేసి, వీరి మీద నిందలేసి అటువంటి జీవితాలు మనకు వద్దు. అటువంటి అనుసరణ మనకు వద్దనే వద్దు. దేవుడు మంచి హృదయాన్ని ఆయన చూస్తాడు. లోపల ఏవేవి పెట్టుకొని మనం బయటికి ఎన్ని చేసినా దేవుడు అన్ని ఒప్పుకోడండి. అందుకే అద్భుతాలు జరగాలంటే ఇది బాగుండాలి.
ఇది బాగుండక పైన బాహ్యంగా అది ఇది అలా ఇలా అని ఎన్ని చేసినా దేవుడు ఒప్పుకోడు, ఒప్పుకోడు, ఒప్పుకోడు. అటువంటి భక్తులు ఆయనకు నచ్చరు కూడా. అందుకే మన భక్తిని ఏ విధంగా కట్టుకోవాలంటే ఆయనకు నచ్చిన విధంగా కట్టుకోవాలి, కానీ లోకానికి నచ్చిన విధంగా మనం భక్తిని కట్టుకోకూడదు, ముసుగులో జీవించకూడదు. అదేవిధంగా అపకీర్తిగా మనము జీవించకూడదు. అందుకే మనం క్రైస్తవులుగా జీవిస్తున్నటువంటి మనము మన జీవితాల ద్వారా ఆయన పర్వాలేదత్త, పలానా క్రైస్తవుడు, పలానా క్రైస్తవురాలని చెప్పాలి మన గురించి. ఆ విధంగా జీవించాలండి మనము. అందుకే మనందరం కూడా ప్రియులారా, ఎన్ని కష్టాలు వచ్చినా ఏమి వచ్చినా మనము దేవుని కొరకు జీవిద్దాం, దేవునిలో జీవిద్దాం, దేవుని కొరకు ముందుకు సాగదాం. అప్పుడే యుగాంతపు సూచనలైన ఆయన రాకడ సమయం వచ్చినప్పుడు ఎన్నెన్నో ఏవేవి జరిగినా ఎవరే సాక్షులుగా నిలుస్తారంటే నిక్కరసుగా ఎవరెవరైతే క్రీస్తును మాత్రమే వారు పట్టుకొని, 10 ఆజ్ఞలు పట్టుకొని, ఆ యొక్క విలువైనటువంటి పవిత్రమైనటువంటి పవిత్ర గ్రంథం ద్వారా ఆ గ్రంథము విలువలను వారు అనుసరిస్తూ ఉన్నారో వారందరూ కూడా భయపడకుండా ఆ రాకడ సమయంలో వారందరూ కూడా క్రీస్తుతో పాటు వారు అక్కడ ఉంటారు. ఇంకా ఎవరెవరయ్యా ఇంకా భయపడిపోయేది, ఇంకా ఎవరయ్యా పారిపోయేది అంటే ముసుగులో జీవించారు చూడండి, నేను క్రైస్తవునే, నేను క్రైస్తవురాలని అని చెప్పేసి ఎవరెవరైతే ఆ ముసుగును కప్పుకొని ఉన్నారో వారు అందరూ కూడా ఏమైపోతారంటే ఆందోళనకు, భయానికి లోనై వారు క్రీస్తుకు దూరంగా వెళ్ళిపోతారు. కావున ఈ 33వ ఆదివారం ఈ పట్టణాలు అన్నీ కూడా తల్లి శ్రీసభ మనకేం తెలియచేస్తుందంటే క్రీస్తు రాకడ సమయం వస్తుంది కాబట్టి నీవు భయపడని అవసరం లేదు. నీ భక్తిలో నువ్వు ఉండు, సాక్షులుగా నిలిచిపో. ఖచ్చితంగా ఎవరేమి నిన్ను ఏమి చేయలేరు, ఎవరేమి నిన్ను ఏమి అనలేరు. ఎందుకంటే నీవు తీసుకున్నటువంటి ఆ క్రైస్తవ్యాన్ని నీవు ఎలా అనుసరించాలో అలా అనుసరించు, ఎలా జీవించాలో అలా జీవించు, క్రీస్తు పోలి జీవించు, మరో క్రీస్తులా జీవించు. ఈ లోక అలజడులకు నీవు భయపడకుండా క్రీస్తును నువ్వు నమ్ముకో. ఖచ్చితంగా నీవు దేవుని రాజ్యంలో రాణించగలవు. అదేవిధంగా దేవాతి దేవుని యొక్క నిండైన ఆశీర్వాదాలు నీపై, నీ కుటుంబంపై, మన అందరిపై ఉంటాయి అని చెప్పేసి తల్లి శ్రీసభ ఈ ఆదివారం ద్వారా మనందరికీ కూడా తేట తెల్లం చేస్తుంది. కావున మన అందరం కూడా ఆ రాకడ సమయానికి సంసిద్ధమవుతూ, ప్రభువా, నేను నీ బిడ్డనయ్యా, నీవు ఎన్నుకున్నటువంటి బిడ్డనయ్యా, నీ చిత్తానుసారంగా జీవిస్తున్నటువంటి బిడ్డను నేనయ్యా, నన్ను కూడా ఆశీర్వదించి నన్ను కూడా మీ యొక్క రాజ్యంలోకి చేర్చుకొనండయ్యా అని చెప్పేసి మనందరం కూడా ప్రార్థన చేసుకుందాము. దేవాతి దేవుడు మనందరినీ కూడా దీవించి కాచి కాపాడుదురుగాక. ఆమేన్.